కానీ మీరు ఏ లైన్ డిపార్ట్మెంట్ ఫంక్షనరీగా వాళ్ళు యాడ్ చేస్తున్నారో ఆ లైన్ డిపార్ట్మెంట్లో మీ ఫం- మీ డిజిగ్నేషన్ లేదు కాబట్టి అక్కడ ఆ స్కేల్ లేదు. లేనప్పుడు డిగ్రీ అర్హతగా recruitment is linked with qualification. మిత్రులారా, మీరు అందరూ బాగా చదువుకున్నారు, అర్థం చేసుకోండి. మీకు ఇలా చెప్పేవాడు కూడా ఈ రాష్ట్రంలో ఇంకేం ఉద్యోగ సంఘ నాయకుడు లేడు, ఎవరికి ఏబిసిడీలు వచ్చాడు కూడా అంతకంటే లేడు. నాకు తెలిసిన అహంకారంతో చెప్పడంలా, నాకు తెలిసింది చెప్పి మిమ్మల్ని చైతన్యపరచాలన్న తపనతో చెప్తాను. You are with eligibility of qualification ఏంటి? మీకు మీకు ఇచ్చింది నోటిఫికేషన్లో గ్రాడ్యుయేషన్. వేరే నేను ఇంటర్మీడియట్ విద్యార్హతతో ఉద్యోగంలో నియామకమైన జూనియర్ అసిస్టెంట్. నేనే కాదు, నాకు చాలామంది వాళ్ళు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో మీ ఆఫీసర్లుగా ఉన్నారు. ఎందుకు? At that time minimum qualification is intermediate. Junior assistant category, group four, intermediate క్వాలిఫికేషన్తో నియామకం పొంది పదోన్నతులు పొందారు. దాన్ని రెండు వేల పద్నాలుగులో కనీస విద్యార్హత డిగ్రీ చేశారు. కనీస విద్యార్హత డిగ్రీ ఉన్నటువంటి కేటగిరీ పోస్ట్కి అది ఏ శాఖలో అయినా కానీ తత్సమానమైన జీతం మీకు ఉండాలా అక్కర్లేదా మీకు డిగ్రీ విద్యార్హత నిర్ణయించినప్పుడు? కానీ మీ శాఖలో record assistant tenth class qualification అర్హత ఉన్న ఈనాటికి అర్హత ఉన్నటువంటి వాడి పే స్కేల్ని అంతకంటే తక్కువ పే స్కేల్ని మీకు సూచించాడు. ఇది మీకు జరిగిన రెండో అన్యాయం ఆర్థిక పరంగా అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. So recruitment, qualification, pay, these are all ఒకదానికొకటి లింక్డ్ కాన్సెప్ట్. మీ మేధకు తగ్గట్టుగా, మీరు చదివిన చదువుకు తగ్గట్టుగా మిమ్మల్ని ఏ ఏ పేరు మీద ఏ ఉద్దేశంతో మిమ్మల్ని నియామకం చేసుకున్నారో ఆ రకంగా మీరు గౌరవప్రదంగా ఉద్యోగాలు చేసుకునేటట్టుగా ఈ వ్యవస్థలో మార్పు తీసుకొచ్చే వరకు మీతో ఉంటా, మీకు అండగా ఉంటా, మీ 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 వెనకుంటా అని రొటీన్గా మీడియా నాయకులు చెప్పే మాట నేను చెప్పను. నేను ముందుండి మిమ్మల్ని నడిపిస్తానని చెప్తా ఉన్నాను. నాతో నడవడానికి సిద్ధంగా మీరుంటే మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘంలోకి ఆహ్వానిస్తా ఉన్నా. అందుకోసం ఎంత దూరమైనా పోదాం, కొట్లా అవసరమైతే ప్రభుత్వంతో కొట్లాడదాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మానవ వనరుల్ని ఎఫెక్టివ్గా ఉపయోగించుకునేటువంటి రాజకీయ మనస్తత్వం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తప్పనిసరిగా ఇంత అత్యధిక విద్యార్హతలు కలిగినటువంటి లక్ష ముప్పై ఆరు వేల మంది వర్క్ ఫోర్స్ని ఆయన ఐడియల్గా పెడతారని నేను అనుకోను. మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని నేను నమ్ముతా ఉన్నా. ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని.